జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ నెల మూడు నాలుగు తేదీన కరీంనగర్ జిల్లాలో తలపెట్టిన ఇంటింటికి హర్ ఘర్ ఘర్ బీజేపీ ప్రతి ఇంటికి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. వీణవంక మండలంలోని బేతకల్లో బీజేపీ మండల అధ్యక్షుడు బత్తిని నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘర్ ఘర్ బీజేపీ ప్రోగ్రాం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గంగాడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ మహాసంపర్క అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఆగస్టు మూడు, ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు తెలంగాణ వ్యాప్తంగా ఇంటింటికి బీజేపీ ప్రతి ఇంటికి పోలింగ్ బూత్ అధ్యక్షుడు కార్యక్రమం చేపట్టాలని రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చిందని తెలిపారు. ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో సాధించిన ప్రగతిని, చేపట్టిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించడమే ఘర్ ఘర్ బీజేపీ ముఖ్య ఉద్దేశమన్నారు. బీజేపీ ఆధ్వర్యంలో మహాసంపర్క అభియాన్ విస్తృత కార్యక్రమమని, ఇది కేవలం ఓ ప్రచార కార్యక్రమం కాదని, స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించడానికి బూత్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పార్టీని సంసిద్ధం చేయడానికి చేపట్టిన కార్యాచరణని చెప్పారు. ఈ ప్రోగ్రాం ద్వారా పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లబోతున్నారని తెలిపారు. ముఖ్యంగా ప్రతి బూత్ కమిటీ అధ్యక్షుడు కనీసం వంద ఇండ్లను సందర్శించి ప్రధాని మోదీ సందేశం అందించాలన్నారు. మోదీ మిమ్మల్ని ఆశీర్వదించమని పంపారు అనే భావనతో ప్రచారం చేపట్టాలని సూచించారు. ఇది కేవలం ఓ ప్రచారం కాదని, ప్రస్తుత కాంగ్రెస్, గత బీఆర్ఎస్ ప్రభుత్వాల అవినీతి పాలనను ప్రజల్లో బహిర్గతం చేసేలా, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజలను మేల్కొల్పేలా, ప్రజల నుంచి ఆ పార్టీలపై ధిక్కారం వెల్లవెత్తేలా చేసే ఉద్యమము అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను, పనితీరును ప్రజల్లోకి తీసుకెళ్లడమే కాకుండా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ నాయకత్వంలో గ్రామాలలో ఎలాంటి వివక్షత లేకుండా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు వివరిస్తారని తెలిపారు. మొక్కలు నాటే కార్యక్రమాల నుంచి మొదలుకొని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రోడ్ల విస్తరణ వరకు అనేక కార్యక్రమాలు అమలవుతున్నాయి. అంత్యోదయ లక్ష్యంగా రేషన్ కార్డుల ద్వారా ప్రతి కుటుంబానికి బియ్యం అందిస్తున్నారు. తాజాగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేసి రైతు కుటుంబాలను ఆదుకుంటుంది మోదీ ప్రభుత్వమేనన్నారు. గ్రామీణ వికాసం బిజెపితోనే సాధ్యమనే నినాదంతో ప్రతి గ్రామాన్ని చేరుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంటింటికి బీజేపీ అనే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక బేతిగల్ గ్రామంలో, వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో ఈ యొక్క మహాసంపర్క్ అభియాన్ ఇంటింటికి బీజేపీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి కూడా కరీంనగర్ జిల్లాలోని ప్రతి బూత్లో ప్రతి ఇంటికి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రేపు ఎల్లుండి ఈ మూడు రోజుల పాటు ఇంటింటికి వెళ్తారు. ప్రజలను కలిసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏ రకమైనటువంటి పథకాల ద్వారా ఇలా ప్రజలకు గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఇవన్నిటి కూడా తెలియజేసి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ పేదల యొక్క సంక్షేమం కోసం కానీ దేశ అభివృద్ధి కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నది. ఇవాళ రైతుల సంక్షేమం కోసం నిన్ననే ఇరవయో విడత కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు, మోడీ పైసలు నిన్ననే ప్రా అకౌంట్ రైతుల అకౌంట్లో ఒకేసారి ఇరవై వేల కోట్లకు పైగా ఇవాళ జమ చేయడం జరిగింది. ఇది ఇరవయోసారి. ఇప్పటికీ మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేయడం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఇంత పెద్ద మొత్తంలో ఒక రైతుల ఖాతాలో జమ చేయడం అనేది ఇది ప్రపంచంలోనే ఇది మొదటిసారి. ఇవాళ రైతులకు కూడా ఇలా మోడీ గారి ప్రభుత్వం వచ్చే నాటికి ఈ కనీస మద్దతు ధరలు ఏవైతే ధాన్యం వరికి కానీ మిగతా అన్నిటి కూడా పదమూడు వందల చిల్లర ఉంటే ఇవాళ ఇరవై మూడు వందల పైన అయినాయి, ఆల్మోస్ట్ రెట్టింపు అయినాయి. ఇప్పుడు ఇవాళ గ్రామాల ప్రతి సీసీ రోడ్లు కానీ, ఇవాళ మురికాలువలు కానీ, ఇవాళ ఏదైనా కూడా ఇలా లైట్ల నుంచి మొదలుకుంటే స్వచ్ఛ భారత్ కింద మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధుల ద్వారా అభివృద్ధి చెందుతున్నాయి తప్ప గత రాష్ట్ర గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గ్రామాలకు చేసింది ఏం లేదు. ఇవాళ కేంద్రం నిధులు పైసలు కేంద్రాన్ని అయితే వీళ్ళు సోకులు వాడేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలు పడుతున్నాయి. ఇవాళ అనేకటువంటి హామీలు ఇచ్చిర్రు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అధికారంలో గద్దెనెక్కడం కోసం ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇవాళ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వాళ్ళు అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా చేసిన కారణంగానే ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పి గద్దె దింపిర్రు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రకంగానే వ్యవహరిస్తున్నది. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రజలకు మేలు చేస్తున్నది, ఈ యొక్క బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజలను ఏ రకంగా మోసం చేస్తున్నాయనే ఈ విషయాలన్నీ కూడా ఇంటింటికి వెళ్ళి వీళ్ళకు ప్ర ఈ యొక్క ప్రజలను కలిసి వాళ్ళకు వివరించి ఇలా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలకాల్సిందిగా ప్రజ ప్రజలను విజ్ఞప్తి చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ వస్తున్నది. ఇలా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ల యొక్క వాళ్ళ వాటి తేటతెల్లం అయిపోయింది. ఇలా తెలంగాణకు ఒరగబెట్టేది ఏం లేదు, ప్రజలకు ఒరగబెట్టేది ఏం లేదు. కాబట్టి ఇలా కేవలం ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అని ప్రజలు విశ్వసిస్తున్నారు. మా యొక్క ఈ ఇంటింటి తిరుగుతుంటే కూడా స్పష్టంగా కనబడుతున్నది. కాబట్టి మేము ప్రజల్లోకి వెళ్ళి భారతీయ జనతా పార్టీకి మరింత మద్దతు కూడబెట్టేందుకు ఈ కార్యక్రమం ద్వారా తీసుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.